ఈరోజు గొర్రెల మేకలకు నట్టల నివారణ క్యాంపెయిన్ నేలపట్ల లింగోజిగూడెం గ్రామంలో జరిగింది. ఈ క్యాంపెయిన్లో గొర్రెల మేకల పెంపకందారుల సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా గౌరవ అధ్యక్షులు బండారు నరసింహ పాల్గొని అన్ని గ్రామాలకు సంబంధించిన గొర్రెల మేకల పెంపకందారుల ప్రభుత్వం ద్వారా వచ్చిన నట్టల నివారణ మందులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరారు.
ఈరోజు గొర్రెల మేకలకు నట్టల నివారణ క్యాంపెయిన్ నేలపట్ల లింగోజిగూడెం గ్రామంలో జరిగింది. ఈ క్యాంపెయిన్లో గొర్రెల మేకల పెంపకందారులు సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా గౌరవ అధ్యక్షులు బండారు నరసింహ పాల్గొని అన్ని గ్రామాలకు సంబంధించిన గొర్రెల మేకల పెంపకందారులు ప్రభుత్వం ద్వారా వచ్చిన నట్టల నివారణ మందులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గొర్రెల మేకల పెంపకదారులు సంఘం చౌటుప్పల్ మండల కార్యదర్శి కొండే శ్రీశైలం, మండల అధ్యక్షులు భీమనగోని బాలరాజు, మండల పశు వైద్యాధికారి డాక్టర్ శ్రీధర్ రెడ్డి, నేలపట్ల సర్పంచ్ మరియు గంగాపురం వసంత గణేష్, అదేవిధంగా ఉప సర్పంచ్ చిన్నం బాలరాజు, వార్డ్ మెంబర్స్ గుర్రం ప్రమోద్ శ్యామ్, గ్రామ పంచాయతీ కార్యదర్శి, బ్రాహ్మిణి సొసైటీ అధ్యక్షులు చిన్న ముత్యాలు చిన్నప్ప, లింగోజిగూడెం గ్రామంలో పెంపకందారులు Erragoni Chandraiah, Lakshmamma, staff VLO Venkateswarlu, OS Dinesh, VI Bhavani, నాయకులు కిష్టయ్య, వెంకటేష్, జంగయ్య తదితరులు పాల్గొన్నారు.